ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయము మొదటి వచనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి.
మోషే ఇశ్రాయేలులందరినీ
మోషే ఇశ్రాయేలీయులందరినీ పిలిపించి ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను.
పిలిపించి ఇట్లనెను, ఇశ్రాయేలులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న విధులను విని.
కొంచెం తొందరపడిపోకుండా జాగ్రత్తగా చదువుదాం పదాలు. ఇక్కడ మోసే గారు ఏం చేస్తున్నారు? దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని మాటలను దేవుని సేవకుడైన మోసే గారు లక్షలాది ప్రజలైన ఇశ్రాయేలీయులకి చెప్తున్నారు వాక్యాన్ని. దైవ సేవకుడు చెబుతున్నప్పుడు వింటున్న ప్రజలకి మోసే గారు ఏం చెబుతున్నారంటే, ఒకసారి అక్కడ పదాలు ఎలాంటివి ఉన్నాయో గమనించాలి. మొదటిగా విని, ఏముంది మొదటిగా? విని. తర్వాత ఏం చేయాలి? వాటిని నేర్చుకొని. ఎందుకు వినాలి? bible చెప్తుంది ఎందుకు వినాలి. ఆనాడు దేవుని ప్రజలకు దేవుని సేవకుడు ఏం చెప్తున్నాడంటే, వినడమే కాదు, విని చెవిలకు మాత్రమే పరిమితము చెయ్యకూడదు, వాటిని నేర్చుకోవాలి అని bible చెప్తుంది. మనం కొంచెం లోనకెళ్తే సేవకుడు సంఘానికి చెప్తున్నాడు. వినేది దేనికి? సంఘమా వినేది దేనికి? దేవుని బిడ్డలారా వినేది దేనికి? నేర్చుకోవడానికి మీరు వినాలి అనేది మనకు అర్థమైపోతుంది కదా. మనం వింటున్నది నేర్చుకోవాలి. ఎందుకు నేర్చుకోవాలి? కొంచెం ముందుకు వెళ్ళేటప్పుడు చెప్తాను. విన్న తరువాత వాక్యాన్ని నేర్చుకోవడానికి వినాలి, వినాలి, నేర్చుకోవాలి. నేర్చుకున్న తరువాత వాటిని అనుసరించి నడువుడి. ఎంత చక్కగా ఉందో బైబిల్లో. మీరు వింటున్నారంటే నేర్చుకోవాలి, నేర్చుకుంటున్నారంటే ఆచరణలో పెట్టాలి. ఇక్కడ మూడు సమస్యలు ఉన్నాయి. విన్ని తర్వాత నేర్చుకోకపోయినా దేవుడికి నచ్చదు. నేర్చుకున్న తర్వాత స్కూల్లోకి వెళ్ళి పిల్లల పాఠాలు నేర్చుకున్నట్లుగా వచ్చి పుస్తకాలు ఎక్కడ పడేస్తామంటే, మనం విన్ని విషయాలు ఎక్కడ వదిలేస్తామంటే, పెడచెవిన పెడతామంటే సమస్య కాదా? మరి మీరు విని నేర్చుకున్న విషయాలని ఆచరణలో పెట్టకపోతే మీరు విన్నిది వేస్ట్, నేర్చుకునేది వేస్ట్. దేవుడు కూడా మనల్ని అసహించుకునే పరిస్థితికి విన్న మనమే తెచ్చుకుంటాం. విన్ని వారై మాత్రమై ఉండి మిమ్మల్ని మీరేం చేసుకోకూడదు, మోసం చేసుకోకూడదు. వినాలి, నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్న మహోన్నతుని విద్య ఏదైతే ఉన్నదో, దేవుని విద్య ఏదైతే ఉన్నదో దాన్ని ఆచరణలో పెట్టాలి. ఎందుకు నేర్చుకోవాలి? నేర్చుకుంటే ఏంటి? ఇవి పాఠాలా నేర్చుకోవడానికంటే? అవును, మనము దేవాలయానికి వస్తున్నామంటే, దేవాలయంకి వస్తున్నాం, మళ్ళీ చెప్తున్నాను, దేవుని ఆలయంకి వస్తున్నామంటే దైవ విద్యాలయానికి వస్తున్నాం, ఆయన విద్యను అభ్యసించడానికి వస్తున్నాం, నేర్చుకోవడానికి వస్తున్నాం. నేర్చుకుంటున్నాం లేదా? మనం బాప్తిసం తీసుకున్నాడు, మనకేమీ తెలియదు.
బాప్తిసం తీసుకుని అడుగు ముందుకేసాం, ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. అంటే దాన్ని ఏమనాలి? నేర్చుకున్నాం. ఎందుకు నేర్చుకున్నాము? అలా నడవాలి, అంతే కదా. చిన్న విషయం. నేర్చుకున్న విద్య, మళ్ళీ గమనించాలి, నేర్చుకున్న విద్య ఊరకే పోదు అని పెద్దలు చెప్పడం నేను విన్నాను. నేను కరాటే నేర్చేటప్పుడు నాకు చాలా మంది చెప్పేవారు అనమాట, నేర్చుకునే విద్య ఊరకే పోదు. కావచ్చు భౌతికంగా కదా, ఎందుకంటే అప్పుడప్పుడు భౌతికంగా కొన్ని విద్యలు ఏం చేస్తాయంటే కొన్ని సందర్భాల్లో మనలను మనం రక్షించుకోవడానికి, మనలను మనము భౌతికంగా రక్షించుకోవడానికి అవసరం పడుతుంటాయి అవి, అవునా కదా? జీవనోపాధి కోసం కూడా ఉపయోగపడుతుంటాయి. ఇప్పుడు మనము నేర్చుకుంటున్నది మన ఆత్మను రక్షించుకోవడానికి విద్య. దాన్ని బైబిల్లో సంఖ్యాకాండం 24వ అధ్యాయంలో ఉంటుంది, మహోన్నతుని విద్య అని ఉంటుంది. నేర్చుకునేది మనకు చాలా ఉపయోగపడుద్ది. ఈరోజు నువ్వు నేర్చుకుంటున్న వాక్యం ఏదైతే ఉన్నదో, దేవుని విద్య ఏదైతే ఉన్నదో, అది నువ్వు ఆత్మీయంగా పడిపోకుండా లోకంలో నిన్ను ఎత్తుతుందనమాట. అది నేర్చుకొని మనం ఉండాలి. వినిది దేనికి? నేర్చుకోవడానికి. నేర్చింది దేనికి? పాటించడానికి. మనం ఆత్మీయంగా అప్పుడప్పుడు పడిపోకుండా మనం నేర్చుకునే ఈ విద్య మనలను అరికడుతుంది, ఆపుతుంది. యవ్వనుల యొక్క నడవడికలను ఏది మారుస్తుంది? వాక్యము కదా. గమనించాలి, మనము నేర్చుకునే వాక్యము మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుతుంది కనుక దాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయాలి. మీరు ఇకపైన ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరు చెప్పినా మనిషిని చూడొద్దు, మనిషి చెబుతున్న దేవుడి మాటనే చూడాలి. దేవుడు చెబుతున్న మాటని వినాలి, నేర్చుకోవాలి, నేను మారాలి, ఆ విద్యని అభ్యసించాలి. ఓకే, విని దేనికి? లాస్ట్గా నేర్చుకోవడానికి. నేర్చుకునేది దేనికి? ఆచరణలో పెట్టాలి. ఆలకించాలి, ఆచరణలో పెట్టాలి. తరువాత ఆవిష్కరించాలి. ఎక్కడికి? లోకంలోనికి వెళ్ళి. ఇదే కదా ఫార్ములా bible మనకు చెప్పింది ఏంటి? విను, పాటించు, ప్రకటించు, అంతే కదా. ఇది క్రైస్తవుడి బాధ్యత. ఎందుకు క్రైస్తవుడికి బాధ్యత? మనము ఆత్మీయ జీవితాలని నడుపుకోవలసిన వ్యక్తులము కనుక, స్వర్గానికి వెళ్ళవలసిన ఒక లక్ష్యంతో బ్రతుకుతున్న మనుషులం కనుక. ఇది లేనప్పుడు జీవితాలు ఏమైపోతాయి? కూలిపోతాయి, భౌతికంగా, మానసికంగా, ఆత్మీయంగా.